ఈ ఆరు నెలల్లో గెలిచిన పార్టీ ఏ రకంగా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆ అభ్యర్థులు కానీ, గెలిచిన అభ్యర్థులు కానీ ప్రజలకు ఏం చెప్పారు, అవి ఏ రకంగా అమలు చేస్తున్నారు, చేస్తున్నారా చేయటం లేదా అని మనతో పాటు ప్రజలు కూడా చర్చించుకునే సమయంలో మనం మన ప్రణాళికని, మన క్యాడర్ని, పార్టీని బలోపేతం చేయాలి అనేది నా యొక్క ఉద్దేశం. కొంతమందికి ఓటు హక్కును వినియోగించుకొని ఉంటారు, కొంతమంది వినియోగించుకోరు, కొంతమంది చేర్చుకొని ఉంటారు, కొంతమంది చేర్చుండరు. సో ఇప్పుడు మనందరికీ ఒక క్లారిటీ ఏంటంటే, పట్టభద్రుల నియోజకవర్గానికి ఏ ఎలక్షన్కి ఆ ఎలక్షన్ ఎవరైనా కానీ ఓటు చేర్చుకోవటమే అనేది ఇప్పుడు మనందరికీ ఒక క్లారిటీ. వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ ప్రభంజనం వస్తుంది అని మాత్రం ప్రగాఢంగా చెప్పగలను.
ఆరు నెలల తర్వాత ఎస్ రాజకీయం ఖేల్ బిగిన్ అయింది, చూస్తారు మీరే. ఆట బిగిన్ చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి ఏ రకంగా చేసుకోవాలో మన అందరం చేద్దాం. ఈ ఎలక్షన్ ఏదైతే పట్టభద్రుల ఎలక్షన్ సంబంధించి మన తెనాలి నియోజకవర్గంలో మనందరం మంచి టీం వర్క్ చేద్దాం. అలాగే అన్న కూడా అవగాహన ఉంది కాబట్టి, ప్లస్ ఈ రెండు జిల్లాల్లో ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి డెఫినెట్గా మనం అలాగే ఆయన వ్యూస్ని పార్టీ సో అందరం కలిసి ఆ నియోజకవర్గంలో ఓటు చేర్చే ప్రక్రియని సక్సెస్ఫుల్గా చేద్దాం. ఆ తర్వాత తర్వాత కార్యక్రమాలని చేద్దాం. సో రేపు.
వచ్చే నెల ఫస్ట్ తారీఖు నుంచి నవంబర్ సిక్స్త్ వరకు, అంటే అక్టోబర్లోనే ముప్పై తారీఖు వరకనే మనం పెట్టుకుందాం. ఈ ముప్పై రోజుల వరకు కూడా ఓటింగ్ జాయిన్ చేయాలి. ఈ ఓట్ జాయిన్ చేసేటువంటి క్రమంలో పాత లిస్ట్ ఉంటుంది కదండి, మేము లాస్ట్ టైం వేసాం కదండి, మాకు ఉంటుంది కదండి అంటారు. పాత ఓటర్ లిస్ట్ అనేటువంటిది ఉండదు, పాత ఓట్లు ఉండవు. కొత్తగా జాయిన్ చేసుకోవాలి, కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నదే ఓటర్ లిస్ట్ అవుతుంది. ఈ ఓటర్ లిస్టుకు సంబంధించినంత వరకు కూడా మనం ఎంతమందిని అయితే చేర్పించుకుంటామో అంతే ఉంటుంది. అధైర్యపడేటువంటి పద్ధతిలో కొంతమంది ఉండొచ్చు, నిన్న కదా ఓడిపోయాం మరల ఇవాళ ఏంటి అనేటువంటి. ఈ ఎన్నిక చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఇండైరెక్ట్ ఎలక్షన్. ఎన్ని ఓట్లు అంటే ఎంతమంది పోటీ చేస్తారో అన్ని ఓట్లు ఓటర్కు ఉంటుంది, ఓటు వేసేటువంటి వాడు. ఈ క్రమంలో నేను చెప్పేటువంటిది, మీరు కౌంటర్లు తెరిచేసి పెద్ద ఎత్తున ఓట్లు జారీ చేసుకోండి అనేటువంటిది కూడా వద్దు మనకి. ఎప్పుడు ఏ ఎన్నికలు జరిగినా ఎమ్మెల్సీ ఎన్నికల్లో అపోజిషనే గెలుస్తుంది. ఎక్కువ కొంతమంది చోట్ల, చాలా చోట్ల కమ్యూనిస్టులు గెలుస్తూ ఉంటారు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిష్మా తగ్గలేదు అని అంటానికి కారణం ఈ సభాస్థల్లో ఉండేటువంటి ఎంతమంది ప్రజానీకం శివకుమార్ గారి మీద అభిమానంగా, జగన్ గారి మీద అభిమానంతో రావటం అనేటువంటి జరిగింది. కానీ మీరు ఇక్కడ జగన్ సైన్యంగా, జగన్ కుటుంబ సభ్యులుగా, శివకుమార్ గారి యొక్క ఒక స్నేహితులుగా కానీ కుటుంబ సభ్యులుగా కానీ మీరు ఒక పట్టుదలగా వెళ్ళాలి. ఓడిపోయాము అని అంటే గెలుపుకి నాంది అనేటువంటిది ఎక్కడైతే పెద్దలు చెప్తారో, ఇవాళ ఓడిపోవటానికి అనేక కారణాలు ఉండొచ్చు, ఒక చోట కాదు, నాలుగు చోట్ల కాదు, అన్ని చోట్ల ఓడి. కానీ దీన్ని ఇవాళ ఒక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది జరిగిందంటే మేము ఓడలేదు, గెలిచాము అనేటువంటి పద్ధతిలోనే ఈ ప్రాంతం నుంచే ప్రారంభిస్తాం అనేటువంటి దానిలో ఇక్కడ మనం చెప్పి తెరా.